నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. ఇంతకు ముందు సోషల్ మీడియా అంటే ఎక్కడ ఏ మూల ఏం జరిగినా క్షణాల్లో మనకు ముందుకు అందుతుంది వార్త, సమాచారం అనే ఒక నమ్మకం ఉండే. అయితే సోషల్ మీడియా ఇవాళ ఎప్పుడైతే రాజకీయాల కబంధ హస్తాల్లో చిక్కుందో ఈ పుకార్లు, అవాస్తవాలు ఎక్కువ ప్రచారం అవుతున్నాయి. ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇటీవలే విజయవాడ భారీ వర్షాలు, వాగులు వంకలు కొట్టి కృష్ణమ్మ పోటెత్తి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసింది. ఇప్పుడిప్పుడే పాపం అధికారుల శ్రమ ఫలితంగా విజయవాడ కోలుకుంటుంది. ఆ వర్షాలప్పుడు బుడమేరు గండ్లు పడటం, ఓ 10 రోజులు కష్టపడి అధికారులు దాన్ని పూర్తి చేయటం అంతా జరిగిన సంగతి తెలిసింది. సరే, ప్రశాంతంగా సరే గుండె అమ్మయ్య అని అనుకుంటున్న సమయంలో ఈ సోషల్ మీడియా ఒకటి వచ్చి పడ్డది. ఏమని పుకార్లు? బుడమేరుకు మళ్ళీ గండ్లు పడ్డాయి, అజిత్ సింగ్ నగర్ మునిగిపోతుంది అన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ విషయాన్ని కృష్ణా జిల్లా కలెక్టర్ సుజన గారు స్పష్టంగా చెప్పారు. ఆకతాయిలు ఎవరో కావాలని చేస్తున్న ప్రచారం, బుడమేరుకు గండు పడలేదు, బుడమేరు బాగుంది, విజయవాడ ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఆందోళన చెందొద్దు అని. అంతేకాదు, మంత్రి నారాయణ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసిండు. ఇందులో పుకారు తప్ప ఇది వాస్తవం లేదు, బుడమేరుకి ఎలాంటి ప్రమాదం ఏర్పడలేదు అని. మరి ఎందుకంటే జరుగుతున్నటువంటి ఇక్కడ రెండు కారణాలు. పడిపడిన వాళ్ళు ప్రభుత్వం పట్ల చెడు ప్రచారం చేయాలనుకున్న వాళ్ళు చేసే ప్రయత్నం అయి ఉండాలి. ఆకతాయి లేదు, ఆకతాయిగా ఎవరో చెప్పిన మాట నమ్మి ఇలాంటి వార్తని వైరల్ చేసేని ఉండాలి. కాబట్టి బుడమేరుకి ఎలాంటి గంటు పడలేదు, బుడమేరు సురక్షితంగా ఉంది, కట్ట గండు పడలేదు. కాబట్టి విజయవాడ నగర వాసులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.